Purnima prints Ashadham sale flat thirty to sixty percent discount. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు మర్డర్స్ చేసే స్టేజ్కి వచ్చేసారు. అంటే ఆడవాళ్ళు ఈ మధ్య హనీమూన్కి తీసుకెళ్ళి చంపేయడము, లేకపోతే భర్త ఇబ్బంది పెడుతున్నాడని చంపేయడము, ప్రియుడితో వెళ్ళిపోవడానికి భర్త అడ్డంగా ఉన్నాడని పిల్లల్ని భర్తని చంపేయడము, ఇలా చూస్తున్నాం. అయితే ఎందుకు ఆడవాళ్ళు ఇట్లా నాలుగు కేసులు చేయగానే అమ్మో ఆడవాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, ఇంకా పెళ్ళిళ్ళే వద్దు, పెళ్ళంటేనే భయం వేస్తుంది మాకు అని చెప్పేసి ఈ మధ్య ట్వీట్స్ కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కానీ, అరే పెళ్ళొద్దురా నాయన, పెళ్లి చేసుకుంటే ఎక్కడ చంపేస్తారు అని భయం వేస్తుంది అంటున్నారు. అంటే ఓన్లీ క్రైమ్ రేట్ ఆడవాళ్ళకి మాత్రమే సంబంధించిందా, ఇంతకు ముందు జరిగినవన్నీ అసలు విషయాలు కాదా అనే విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు psychologist and motivational speaker Nalini గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో అండి. నమస్తే అండి.
సో ఏంటి మ్యామ్ అంటే నాలుగు కేసులు చేయగానే ఆడవాళ్ళు మరీ అమ్మో ఆడవాళ్ళు ఇంక మర్డర్లు చేసేస్తారు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు అనేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇన్ని సంవత్సరాలుగా ఆడవాళ్ళ మీద జరిగిన అసలు విషయాలు కాదా, అసలు పట్టించుకోవద్దు అంటారా?
విషయాలు కాదు. చాలా కరెక్ట్ ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఏదైనా ఒకటి ఆ మగవాళ్ళ మీద జరిగిన ఇప్పుడు జరిగినప్పుడు అది ఏ లెవెల్‌కి అసలు మీడియాలో వచ్చేసి, ఇప్పుడు మీరన్న హనీమూన్‌కి తీసుకెళ్ళిన కేసే ఉందని అనుకుందాము. అది చ అది న్యూస్‌గా వచ్చినప్పుడు అసలు దాన్ని మీడియాలో వచ్చిన విధానం కానివ్వండి, అందరూ వెనక్కెళ్ళి మరి వాళ్ళ పెళ్లి వీడియోలు, వాళ్ళ ఎంగేజ్‌మెంట్ వీడియోలు ఆ! అన్నీ వెతుక్కొని, వెతుక్కొని మరి అసలు ఇది ఎలా జరిగింది, ఆ అమ్మాయి బిహేవియర్ ప్రతి చోట అనలైజ్ చేసేసి, ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది అని హడావుడి పడి చేసి చేశారు.
అవును. అవును.
మరి ఆ ఇన్సిడెంట్ జరిగిన ముందు రోజు కూడా స్త్రీ చంపబడింది. ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ రోజు సాయంత్రం కూడా ఎక్కడో స్త్రీ చంపబడింది.
చిన్న అవును.
ఆ తర్వాత రోజు కూడా జరిగింది. అంతెందుకు గోవాకి పెళ్లి చేసుకుంటానని తీసుకెళ్ళి అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఆమెను దారి మధ్యలోనే చంపేస్తే శవం ఎప్పుడో నాలుగైదు రోజులకి కానీ అటు ఏదో ఏరుకోవడానికి వెళ్ళిన ఒక ఫా ఒక రైతుకి దొరికితే ప్రేమ పెళ్లి కోసం తీసుకొచ్చాడన్న విషయం తెలిసింది.
అవును. దొరికింది.
దానికి కొద్ది రోజుల ముందే మనం రేపు డెలివరీ ఉంటుందనగా ఈరోజు ఆ అమ్మాయిని నిండు గర్భిణిని బిడ్డతో సహా చంపేసిన ఇది చూసాము.
అవును.
ఇలాంటి వాటిలో మరి నిండు గర్భిణిని చంపేసిన కేసులో మరి అబ్బాయి ముందు ఏం చేశాడు, వాళ్ళ పెళ్లి వీడియోల్లో ఏంటి, ఇవన్నీ మనం ఎందుకు వెతకలేదండి?
అవును.
అంటే ఏమైందంటే ఆడవాళ్ళ మీద జరిగేవి జరిగి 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 కొన్ని సంవత్సరాలుగా నార్మలైజ్ చేసేసాం మనం.
నార్మలైజ్ చేసేసారా?
సో ఇది అంటారు చూసారా, కుక్క మనిషిని కరిస్తే న్యూస్ కాదు, మనిషి కుక్కను కరిస్తే న్యూస్ అన్నట్టు మనం ఎంత నార్మలైజ్ చేసేసామంటే స్త్రీల మీద దాడులు, లేకపోతే కట్నం వేధింపు ఇవి కానివ్వండి, మోసం చేసినవి కానివ్వండి, లైంగిక వేధింపులు కానివ్వండి, ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి చేసుకోకపోవటం కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసి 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 చాలా నార్మలైజ్ చేసేసాం అన్నమాట. అంటే అది అవుతుంది అంతే. పాపం ఆడవాళ్ళు దానికి ఏం చేశారు, అందుకే ఆడవాళ్ళు రాత్రిళ్ళు వెళ్ళకూడదు, ఒక్కళ్ళు వెళ్ళకూడదు, ఇలాంటి బట్టలు వేసుకోకూడదు, ఓకే, ఇలా మాట్లాడకూడదు, ఫలానా వాళ్ళ సహాయం లేకుండా ఫలానా పనులు చేయకూడదు. అసలు అంతెందుకు, ఆడవాళ్ళు అసలు ఇలాంటి ఉద్యోగాలే చేయొద్దు, ఈ ఉద్యోగాలు చేయొద్దు. టీచింగ్ ఉద్యోగం చేసుకుంటే పొద్దున నుంచి సాయంత్రం వచ్చేసేయండి, ఇంకోటి ఏదైనా చేయండి పొద్దున నుంచి చీకటి పడే లోపల వచ్చేయండి. రాత్రిపూట చేసే ఉద్యోగాలు వేరే ఊర్లలో ఉండేవి ఇలాంటివన్నీ ఏం చేయొద్దు, ఎందుకంటే జాగ్రత్త.
మీ జాగ్రత్త కోసమే చెప్తున్నాం, మీకు అర్థం కావట్లేదా, మీ జాగ్రత్త కోసమే చెప్తున్నాము అని సమాజం ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని దశాబ్దాలుగా ఆడవాళ్ళకి చెప్తూ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇదంతా మంచిగా కరెక్ట్గా ఆడవాళ్ళు స్వీకరిస్తూ పోవాలి, పోయారు కూడాను.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎప్పుడైతే మెల్లమెల్లగా ఒక డ్రైవింగు వచ్చు నాకు, ఒక వేరే ఉద్యోగం చేయటం వచ్చు నాకు, ఏ ఇలావన్నీ వచ్చు అంటే, అంతకుముందు ఎలా అంటే తను ఒక బాధలో ఉన్నా కూడా కుయ్యి కయ్యమనకుండా ఆ బాధని నోరు మూసుకొని భరించేలాగానే స్త్రీలు ఉండేవారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళకి ఏం బాధ ఉంది, వాళ్ళకి ఏం కోపం ఉంది, నిజంగానే ఇష్టం లేని ఒక పార్ట్నర్తో కొన్ని సంవత్సరాల పాటు కాపురం చేసి అలా అదే డిసాటిస్ఫాక్షన్తో అదే భర్త పట్ల ఏమాత్రం ప్రేమ లేని ప్రేమరాహిత్య వివాహంలో అలాగే పెరిగి అలాగే చచ్చిపోయిన కొన్ని వందల వేల జీవితాలు ఆడవాళ్ళకు ఉన్నాయి.
ఉన్నాయి.
అవన్నీ మనకి తెలియదు కాబట్టి వాళ్ళంతా చాలా సుఖంగా కాపురాలు చేసి చచ్చిపోయినట్టుగా మనకు మనం అనేసుకున్నాం.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు ఎప్పుడైతే తనకు ఇష్టం ఉండడం లేదో, ఇష్టం లేనప్పుడు నాకు వద్దు, నాకు ఇలాంటి జీవిత భాగస్వామి వద్దు అన్న వెంటనే చూసారా ఆడవాళ్ళు చదువుకుంటున్నారు కాబట్టి డైవర్స్లు అయిపోతున్నాయి.
హ్మ్. వివాహం వద్దు. ఆ!
ఎందుకు డైవర్స్లు అవుతున్నాయి అంటే ఆడవాళ్ళు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి డైవర్స్లు అవుతున్నాయి అంతే తప్ప ఒకప్పుడు ఎలా ఉన్న భాగస్వామిని వాళ్ళు అలాగే జీవితం అంతా భరించేవారు.
ఓకే.
ఇప్పుడు తనకి ఇష్టం లేని భాగస్వామి తన జీవితంలో వద్దు అనే ఒక నిర్ణయం తీసుకుంటున్నారు కాబట్టి డైవర్స్లు అవుతున్నాయి అనే ఒక విధంగా మనం చూడటానికి ఇష్టపడట్లేదు.
హ్మ్.
దాన్ని ఎక్కడికి పెట్టేసామంటే చదువుకుంటున్నారు, ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి డైవర్స్లు అవుతున్నాయి
అవుతున్నాయి. చదివించకుండా ఉంటే అసలు ఇవి అయ్యేవి కాదు.
అంటే డైవర్స్ లేవు అంటే నువ్వేం నేర్పుతున్నావు అంటే నీకు బాధ ఉన్నా నొప్పున్నా బాధ ఉన్నా. ఇప్పుడు అదే మరి ఇలా ఉన్న ఆడవాళ్ళల్లో మగవాళ్ళు ఎంతమంది ప్రేమ వివాహేతర సంబంధాలు పెట్టుకున్నారు, ఒకళ్ళే ఇద్దరు ముగ్గురిని చేసుకోవటం, ఆ సందులో ఒకళ్ళు ఇక్కడున్న, లేదా వేశ్యా గృహాలకి వెళ్ళి రావడము, ఉద్యోగపరంగా వేరే వాటిలో వెళ్ళినప్పుడు ఎక్కడికక్కడ వేశ్యా గృహాలకు వెళ్ళడం, వేరే వాళ్ళతో శారీరకమైన సంబంధాలు పెట్టుకోవడం, ఇలాంటివన్నీ చేసినప్పుడు ఆ భార్య వాళ్ళు ఏంటంటే మగవాడన్నాక అంతే అంటూ సర్దేసుకుంటే అప్పుడు గుట్టు తెలిసిన, కాపురం గుట్టు తెలిసిన స్త్రీగా తను చూసామన్నమాట.
హ్మ్. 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 ఆహా!
కానీ నాకు ఇలా ఉంటే పనికిరాదు, నాకు ఇట్లా ఉంటే కుదరదు, నాకు ఇలాంటి ఇలాంటి బిహేవియర్ కాదు, నాకు పార్ట్నర్ నుంచి నా ఎక్స్పెక్టేషన్స్ ఇవి, ఇవి లేకపోతే నాకు వద్దు అంటే మనం డైవర్స్లు అయిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆడవాళ్ళు చదివేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేసేస్తున్నారు, ఇలా ఇలా మాట్లాడుతున్నాం.
ఇలా ఆ!
ఇది కొంచెం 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 అర్థం అవుతుంది మనకు కూడాను మెల్లగా.
అవును.
ఇప్పుడు జనాలకు షాక్ ఎప్పుడు వచ్చింది అంటే క్రైమ్ రేట్స్ వాటిలో కూడా ఒకప్పుడు పొలం గట్ల దగ్గర గొడవలు అయ్యేవి, తాగి మగవాళ్ళు ఊరికే కూర్చొని తాగి మాటలు మాటలు మాట మాట పెరిగి ఒకడిని ఎత్తిన ఒకడు పగలగొట్టుకొని హత్యలు జరిగేవి.
హ్మ్. కరెక్ట్. అవును. హ్మ్.
ఇవన్నీ మగవాళ్ళ విషయాల్లో, లేకపోతే అప్పిచ్చి డబ్బులు వెనక్కి ఇవ్వలేదని హత్యలు జరిగేవి.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా మగవాళ్ళు మగవాళ్ళ మధ్యలో హత్యలు జరిగాయి. సో అవన్నీ కూడా సమాజంలో జరిగే రకరకాల మార్పులు అంతే, భావోద్వేగాల పరంగా కంట్రోల్ లేకుండా జరిగే మార్పులు, ఇవి కూడా మనకి నార్మలే.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
కానీ స్త్రీ ఇప్పుడు చంపింది కాబట్టి మొత్తం స్త్రీ జాతి అంతా నాశనం అయిపోయింది, వివాహ వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది, భారతదేశం అంతా పోయింది అని మనం గొగ్గోలు పట్టేసుకున్నాం.
హ్మ్.
మరి అవి సమాజంలో జరిగే రకరకాల మార్పుల్లాగా ఇది కూడా మనం ఎందుకు చూడడం లేదు?
హ్మ్.
చూడమని నేను చెప్పడంలా, ఇది తప్పే, ఇది కూడా తప్పే.
హ్మ్.
స్వశక్తులు అవ్వడం అంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటం, నీ మీద జరిగే అన్యాయాన్ని నువ్వు ఎదుర్కోగలిగే విధంగా నిన్ను మార్చుకోవడమే తప్ప వాళ్ళు పది చేస్తే నువ్వు కూడా పది హత్యలు చేయడం అనేది స్వశక్తి కాదు, సమానత్వం అసలే కాదు అది.
హ్మ్. కాదు.
కానీ ఇప్పుడు మనం ఇది నార్మలైజ్ చేయొచ్చు అంటే మెన్‌కి కూడా మీరు ఈ బట్టలు వేసుకొని ఆ టైంలో అక్కడికి వెళ్ళారు అందుకనే మిమ్మల్ని ఇది చేస్తున్నారు, మీరు ఈ బట్టలు వేసుకోకండి, మీరు ఇట్లా వేసుకోవాలి, మీరు ఇలా వెళ్ళడం వల్ల ఆ అమ్మాయి మిమ్మల్ని ఇలా చూసి ఇట్లా చేసిందని మనం ఒప్పుకోరు.
అనే అనే చేస్తే చేస్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఒకటి ఒప్పుకోకపోవడానికి ఒకటి ప్రకృతిపరమైన స్త్రీ స్త్రీ పురుష శారీరక ఇవి కానివ్వండి, స్ట్రక్చర్స్ కానివ్వండి, ప్రకృతి ఇచ్చిన కొన్ని ఎలిమెంట్స్ కానివ్వండి, ఇవన్నీ నిజాలు.
హ్మ్.
ఇవన్నీ మనం ఇగ్నోర్ చేసేసి గుడ్డిగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎస్, సౌందర్యవంతంగా స్త్రీ ఉంటుందంటే ఉంటుంది ఖచ్చితంగా.
లేదు. కరెక్ట్.
పు పురుషుడికి సంబంధించిన ఫిజికల్ స్ట్రెంగ్త్ బోన్స్ వల్ల కానివ్వండి, మజిల్స్ డెవలప్మెంట్ వల్ల కానీ పురుషుడి శరీరం కొంచెం ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటుందంటే ఎస్ ఉంటుంది.
ఓకే.
స్త్రీకి ఎప్పుడైనా మీరు చూస్తే నడుము కానివ్వండి, ఇవి అంటే పిల్లల్ని పెంచు వాళ్ళు బేర్ చేయాలి కాబట్టి ఎప్పుడైనా సరే స్త్రీ యొక్క కింద భాగం ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది, పై భాగం చాలా డెలికేట్గా ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అదే మగవాళ్ళలో చూస్తే పై భాగం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
స్ట్రాంగ్‌గా ఉంటుంది.
మోకాళ్ళ మీద స్త్రీలు కూర్చొని మీరు చూస్తే వాళ్ళు చపాతీలు అవి నార్త్ ఇండియా చేసేవారు కేవలం మోకాళ్ళ మీద కూర్చొని ఎన్ని పదులు ఇరవై చపాతీలు చేసేస్తుంటారు.
హ్మ్. అవును.
అంతసేపు ఈ మోకాళ్ళ మీద కూర్చొని మగవాళ్ళు కూర్చోలేరు.
కరెక్ట్.
ఓకే, సో శరీర భాగాలు కూడా నిర్మాణం పరంగా కానీ వీటిలో మార్పులని అవే మనం గుడ్డిగా ఇగ్నోర్ చేసేయాల్సిన అవసరం లేదు.
రైట్.
అవన్నీ యాక్సెప్ట్ చేస్తూనే అట్ the same time క్రైమ్ని క్రైమ్గా చూడమంటాం నా బాధ.
హ్మ్.
ఇంతనే ఇంతసేపటి నుంచి చెప్తోంది అది.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
స్త్రీ పైన జరిగితేనేమో స్త్రీ జాగ్రత్త తీసుకోవట్లేదు, స్త్రీ జాగ్రత్తలు ఇంకెక్కువ జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా జా ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉంటుంది అని చెప్పేసేసి, మగవాడికి జరిగితే మాత్రం మొత్తం సమాజం అంతా నాశనం అయిపోతుంది అనకుండా స్త్రీకి జరిగి జరుగుతున్నప్పుడు కూడా సమాజం నాశనం అవుతుంది అన్న విషయాన్ని గుర్తించండి.
హ్మ్. ఈ టైం వల్ల హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, అదేవిధంగా మగవాళ్ళపైన జరిగే ఏవైతే దాడులు ఉన్నాయో అవి కూడా దాడులే, అవి కూడా సమాజం నాశనం అయిపో అయిపోతున్నాయి అన్నదానికి ఒక ప్రతీకే.
హ్మ్.
కాబట్టి మనిషిని మనిషిగా చూడటం, మనిషిని ఇంకొక మనిషి హత్య చేసే ఒక హక్కు ఎవ్వరికి, దాడి కానీ కొట్టడం కానివ్వండి, హింసించడం కానివ్వండి, ఎవరికి ఎవరికి హక్కు లేదు.
లేదు.
అది స్త్రీలు వాళ్ళకి పెట్టిన చట్టాలని వాళ్ళు అడ్డుగా పెట్టుకొని పురుషులని హింసిస్తుంటే మాత్రం అది నూటికి నూరు పాళ్ళు, నూటికి రెండు వందల పాళ్ళు అది కూడా తప్పే, తప్పు తప్పే అంతే.
తప్పే. రైట్.
ఒక ఒక వ్యక్తి నీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పాల్సిన విషయం, స్త్రీలకు అలా జరగనప్పుడు స్త్రీలు ఎంత బాధపడ్డారో స్త్రీలుగా మనకు తెలుసు కాబట్టి మళ్ళీ అలాంటిదే మగవాళ్ళపైన జరగకుండా ఉండేలా చూడడం అనేది ఒక మంచి సమాజ నిర్మాణానికి ప్రతీక.
హ్మ్.
అంతే తప్ప నేను ఇన్ని సంవత్సరాలు పడ్డానుగా బాధ, ఇప్పుడు నువ్వు పడి చూడు అప్పుడు నీకు తెలుస్తుంది అనడం సరైన సమాజానికి ప్రతీక కాదు.
యెస్. కరెక్ట్.
నాకు ఆ బాధ తెలుసు కాబట్టి, ఆకలి బాధ నాకు తెలుసు అన్నప్పుడు నీకు ఎప్పుడు ఆకలి వేయకుండా చూడగలిగేలా బాధ్యత ఉంటే అప్పుడు మన మన అందరి బాండ్ చాలా బాగుంటుంది.
హ్మ్.
అంతే తప్ప నేను ఆకలికి నేను ఎంతసేపు ఉన్నానో తెలుసా కాబట్టి వాళ్ళ అన్నం ఉంటుంది, అయినా నువ్వు ఆకలిగా ఉండు అప్పుడు నీకు అన్నం పెడతానంటే అది కరెక్ట్ కాదు, అది సరైన సమాజం కాదు.
బావుంటుంది. కాదు. రైట్.
కాబట్టి ఇలా మనం ఆలోచించగలగాలి ఒకటి.
హ్మ్.
రెండోది ఏంటంటే మొత్తం స్త్రీ సమాజం మొత్తాన్ని వేసేసి చూసారా పెళ్ళిళ్ళంటే ఇలా భయం అంటే, మీరు నేను ఎదుగుతున్న క్రమంలో ఏ గృహహింస గురైన మన అక్కల్లోనో పిన్నుల్లోనో పెద్దమ్మల్లోనో చూడలేదా?
హ్మ్.
మొగుడొచ్చి కొట్టడాలు అనేవి చూసాం మనం.
చూసాంగా. చూసాం పక్కా.
ఏ మన ఫ్రెండ్ సర్కిల్లోనే ఖచ్చితంగా ఒక డౌరీ వల్ల ఆ అమ్మాయిని హింసించింది మన ఫ్రెండ్ సర్కిల్లోనే బాధాకరంగా ఎవరో ఒకళ్ళ లైఫ్ ఇట్లా అయ్యే ఉంటుంది.
అవును.
మన కజిన్స్ వాటిలోనే అనుమానం వల్లనో లేకపోతే బాగా చదువుకున్నా కూడా ఉద్యోగం చేయనివ్వకుండా వాళ్ళని జీ వాళ్ళని అలాగే ఇంట్లోనే కట్టడి చేసి వాళ్ళ స్వాతంత్రానికి, వాళ్ళ స్వేచ్ఛకి ఇప్పుడు కూడా పూర్తిగా సమాధి కట్టి ఆమె జీవితాన్ని అన్యాయం చేసిన ఇవి చూడలేదా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం చూస్తూనే మనం చూస్తూనే ఎదుగుతున్నాం.
హ్మ్.
అయినా కూడా మరి ఆ ఈ తరం ఆ అమ్మాయిలందరూ మరి ఒక వ్యక్తిని నమ్మి నా జీవితం బాగుంటుందనో, వివాహ వ్యవస్థ మీదో, తల్లిదండ్రుల ఎంపిక మీదో, లేకపోతే ప్రేమ మీదో ఒక నమ్మకం పెట్టుకొని వివాహంలోకి వెళ్ళిన వాళ్ళేగా వీళ్ళంతా.
వెళ్ళారు. హ్మ్. కరెక్ట్.
మనందరం ఇవి చూసిన వాళ్ళమే.
హ్మ్.
మరి మనం ఈ చావులు, ఈ గృహహింసలు, ఈ ప్రే మోసాలు ఇవన్నీ చూసినప్పుడు అమ్మో ఇంక పెళ్ళిళ్ళొద్దు, మగవాళ్ళంటే ఇంతే, అందరు మగవాళ్ళు ఇలాగే ఉన్నారు అని అనుంటే అసలు ఇప్పటికీ ఒక తరం తరం చాలా తరమే అసలు బయటికి వచ్చి ఉండేది కాదు.
హ్మ్. యెస్.
తల్లులు అయ్యి ఉండేవాళ్ళు, పెళ్ళిళ్ళు అయ్యి ఉండేవాళ్ళు కాదు, తల్లులు అయ్యి ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. రైట్.
సో చెప్పాల్సింది అది కాదు, ఆడవాళ్ళంతా ఇలా అయిపోయారు, ఏ ఆడదాన్ని నమ్మొద్దు, అసలు అందరూ ఆడాళ్ళంతా ఇలా చంపేయడానికే పెళ్లి చేసుకున్నారు, అది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఆడవాళ్ళు కూడా ఇలాంటివి ఫేస్ చేశారు కొన్ని తరాల పరంగా.
హ్మ్.
కానీ వివాహ వ్యవస్థ మీద ఎంచుకునే వ్యక్తి పైన వాటి మీద ఒక అవగాహన తెచ్చుకొని సరైన భాగస్వామిని వెతుక్కొని సరిగ్గా ఉండే ఆలోచనలు ఉన్న వారిని చూసుకొని పెళ్లి చేసుకోవాలనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి తప్ప, లేకపోతే వారి జీవితంలో ఇతర వ్యక్తులు ఇతర ప్రేమ ఏవో ఉంటే మాత్రం ఒకవేళ అది పెళ్ళైన తర్వాత తెలిసినా కూడా వాటిని ఎలా డీల్ చేయాలి, దానికి లీగల్గా, ఫ్యామిలీ పరంగా, సొసైటీ పరంగా మనం చేయాల్సిన స్టెప్స్ ఏంటి అనేది కొంచెం నిలకడగా ఆలోచించుకొని చేయాలి అనే విషయాలు చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అమ్మాయిలు ఇలాంటి దాడులు అవి చేస్తున్నా కూడా వాళ్ళకు ఉపయోగపడే చట్టం మనకు కూడా మన మీద కూడా వస్తుంది. చట్టం అనేది సమానము కాబట్టి వాళ్ళేదో హత్య చేసి తప్పించేసేసుకుంటే ఆ కుటుంబానికి ఎంత అన్యాయమో, నువ్వు అలా హత్య చేసి తప్పించేసేసుకుంటే నీ వల్ల కూడా కుటుంబానికి సమాజానికి అన్యాయం ఉన్న విషయం ఆడవాళ్ళు కూడా తెలుసుకోవాలి.
వస్తుంది.
ఇవి మన లెర్నింగ్స్ అవ్వాలి తప్ప ఇక ఆడాళ్ళు చంపేస్తున్నారు కాబట్టి మొత్తం ఆడాళ్ళంతా పాడైపోయారు, భారతదేశం అంతా పాడైపోయింది, ఎవడు పెళ్లి చేసుకోవద్దురా అంటే పెళ్లి చేసుకోకుండా ఉంటే ఆ పెళ్లిగాని ఆడవాళ్ళు పెళ్లిగాని మగవాళ్ళు ఉంటారు అంతే.
హ్మ్. హ్మ్.
ఇంక మనకి సృష్టి కొనసాగదు మన భారతదేశంలో. ఒకవేళ మనకు ఆల్రెడీ జనాభా ఎక్కువ, ఆల్రెడీ నూట నలభై దాటిపోయాము, మనం ఇంక జనాభా పెంచొద్దని అనుకొని ఓ కొన్ని కోట్ల మంది అలా డిసైడ్ అయ్యారని అనుకోండి, ప్రస్తుతానికి జనాభా తగ్గుతుంది.
<laughs>
కానీ తర్వాత తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ చాలా దేశాల్లాగా ఒక వయసుకు వచ్చేటప్పటికి మనకి యువకుల తరం అనేది తగ్గిపోతూ ఉంటుంది.
ఆ! ఆ!
సో ఇలాంటి విపరీతమైన ఆలోచనలు కాదు రావాల్సింది, ఏం జాగ్రత్త తీసుకోవాలి, ప్రివెన్షన్, ఈ క్రైమ్ రేటు పెరగకుండా ఏం చేయాలి, చట్టాలు బలంగా చేసుకోవడం, వివాహ వ్యవస్థ మీద నమ్మకం కలగటం, ఫో పెళ్ళి అనే దాన్ని ఫోర్సిబుల్గా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా ఫోర్సిబుల్గా చేయకూడదన్న విషయం తల్లిదండ్రులు తెలుసుకోవాలి.
అవును. హ్మ్.
ఇక్కడ ఆ అమ్మాయికి ఇష్టం ఉందా లేదా, అమ్మాయి వద్దు అంటే ఆగిపోవాలి అనేది ఆ అమ్మాయిని ఆ అమ్మాయి మనసు అర్థం చేసుకోవాలని కానీ, అమ్మాయిలకి తన భాగస్వామిని ఎంచుకోగలిగే పూర్తి ఫ్రీడమ్ ఇవ్వాలని కానీ, బా సెంటిమెంట్లోనో మరో రకంగా మరో రకంగా ఆ నిమిషానికి అమ్మాయిని బలవంత పెట్టేస్తే ఆ నిమిషానికి అమ్మాయి ఏమనుకున్నా కన్విన్స్ అయిపోతుంది.
యెస్. హ్మ్. రైట్. హ్మ్. హ్మ్.
కానీ ఆ లోటు విషయంగా ఆ అమ్మాయి కన్విన్స్ అవ్వడం లేదు. దానివల్ల తర్వాత చాలా జీవితాలు ఎఫెక్ట్ అవుతాయన్న విషయం బలవంతంగా ఆ అమ్మాయికి రెడీనెస్ లేకుండా, అవగాహన లేకుండా పెళ్లిలోకి తోసే తల్లిదండ్రులు, ఇవి మన learnings.
పెళ్లి చేసామనుకోండి. Yes. Okay ma'am. Thank you so much.
Thank you అండి.